Golnaka Division Yuva Morcha అధ్యక్షుడు శ్రవణ్ గారు మనతో ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎలా ఉంటుంది ఏంటనేది. ఇప్పుడు మన నియోజకవర్గంలో, amberpet నియోజకవర్గంలో అభివృద్ధి అనేది ఏం జరిగింది అనుకోవచ్చు మరి తెలంగాణ వచ్చిన తర్వాత కానీ?
తెలంగాణ వచ్చిన తర్వాత గతంలో మన కిషన్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి అభివృద్ధి గురించి వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలోనే amberpet నియోజకవర్గం మూడో స్థానంలో నిలిచడం జరిగింది. అప్పుడు వారు చేసినటువంటి కార్యక్రమాలే ఈరోజు మన కమిటీ హాళ్ళు కానీ, మన డ్రైనేజ్ లైన్లు కానీ, వాటర్ లైన్లు కానీ, రోడ్లు కానీ, మహిళా సంఘాలకు సంబంధించిన అభివృద్ధి గురించి వాళ్ళకి లోన్ల విషయంలో కానీ వారు ఎంతో పోరాటం చేశారు. స్ట్రీట్ లైట్ల విషయం దగ్గర నుంచి చిన్నపిల్లల ఆపరేషన్ల దగ్గర నుంచి కూడా వాళ్ళు అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. మళ్ళీ గతంలో కాలేరు వెంకటేష్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు amberpet నియోజకవర్గంలో ఎక్కడ చూసినా వాటర్ లైన్లు రోడ్లపైన రావడం, డ్రైనేజ్ లైన్లు రోడ్లపైన రావడం, మురికి వాడు మొత్తం మురికి చెత్త కుండీలో తయారు కావడం ఈ విధంగా జరిగింది. ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమం లేదు. ఒక కమిటీ హాల్ కట్టింది దాఖలు లేవు, స్ట్రీట్ లైట్ వేయించిన దాఖలు లేవు, రోడ్లు మంచిగా ఉన్న రోడ్లని తీసేసి రోడ్లు వేయడం జరుగుతుంది.
ఓకేనా, మరి ఇప్పుడు ఖచ్చితంగా ఎలక్షన్ టైం దగ్గరకు వచ్చింది, ఖచ్చితంగా ఎవరు గెలిపించుకుంటామనే విధంగా ఉందంటారా? మరి ఇక్కడ జనాలు కూడా మద్దతు ఉంటుందంటారా?
50,000 మెజార్టీ పైన ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కృష్ణ యాదవ్ గారు విజయం సాధించబోతున్నారు. ఈరోజు ఎక్కడ కూడా మీరు ఏ బస్సులో వెళ్ళినా కూడా మహిళలు తండోపతండాలుగా వాళ్ళు స్వచ్ఛందంగా రావడం, ఆరతి లేవడము, స్వాగతం పలకడం, ఈ విధంగా చూసుకుంటే వారు గతంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళు తీయడం జరుగుతుంది. కిషన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, గతంలో కృష్ణ యాదవ్ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం కానీ వారు ఇప్పటికి కూడా తెలియజేస్తున్నారు. మీరు 20 సంవత్సరాల కింద చేసినటువంటి కార్యక్రమాలు ఇప్పటికి కూడా మాకు అవే రోడ్లు ఉంటున్నాయి. మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా రోడ్లు కానీ, మళ్ళీ మంచినీటి వ్యవస్థ కానీ, మళ్ళీ గతంలో హామీ ఇచ్చినట్టు 100 మీటర్లు చేసినటువంటి కరెంటు బిల్లు కూడా మేము ఉచితంగా ఇస్తామని చెప్పాడు, అవి లేదు. మహిళా పొదుపు సంఘాలకు కూడా అవి లేదు. వచ్చిన పింఛన్లు కూడా ఈరోజు ఎక్కడ కూడా నెలకి 2 నెలల తర్వాత వస్తున్నాయి. మళ్ళీ అవి కూడా దానిపైన కూడా వారు ప్రశ్నిస్తున్నారు.
మొత్తానికి కూడా గట్టి మెజార్టీతోనే మేము గెలిపించుకుంటామనే విధంగా చెప్తున్నారు.